Group-1 పోస్టుల అమ్మకం, రీవాల్యుయేషన్ పై లేదు నమ్మకం అంటున్నారు నిరుద్యోగులు. విపక్ష నేతలు కూడా ఇదే మాట చెప్తున్నారు. Group-1 general ర్యాంకులను, మార్కుల జాబితాను రద్దు చేసింది హైకోర్టు. రీవాల్యుయేషన్ చేయాలని లేదా మళ్లీ మెయిన్స్ నిర్వహించాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అయితే రీవాల్యుయేషన్ కు ఒప్పుకునేది లేదంటున్నారు Group-1 అభ్యర్థులు. మరోవైపు హైకోర్టు తీర్పు ప్రభుత్వానికి చెంపపెట్టు అని విపక్షాలంటే కోర్టు తీర్పును సమీక్షిస్తామని సర్కార్ చెప్తోంది.
Group-1 mains పై సంచలన తీర్పు వెల్లడించింది తెలంగాణ హైకోర్టు. మార్చి 10న ఇచ్చిన ఫలితాల ఆధారంగా ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్, మార్కుల జాబితాను హైకోర్టు రద్దు చేసింది. మెయిన్స్ పేపర్లను తిరిగి మూల్యాంకనం చేయాలని, ఆ తర్వాతే తిరిగి ఫలితాలను విడుదల చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. రీవాల్యుయేషన్కు 8 నెలల సమయం ఇచ్చింది. ఒకవేళ మూల్యాంకనం సాధ్యం కాకపోతే మళ్లీ మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని టీజీపీఎస్సీకి ఆదేశించింది. ఈ ఏడాది ఏప్రిల్లో టీజీపీఎస్సీ Group-1 mains ఫలితాలను ప్రకటించింది. అయితే పేపర్ వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. 2 సెంటర్లలో పరీక్షలు రాసిన అభ్యర్థులకు మాత్రమే టాప్ ర్యాంకులు వచ్చాయని కోర్టుకు వివరించారు అభ్యర్థులు. తెలుగు రాని వారితో తెలుగు మీడియం పేపర్లు వాల్యుయేషన్ చేయించారని, దాంతో తెలుగులో పరీక్ష రాసిన విద్యార్థులకు అన్యాయం జరిగిందని ఆరోపించారు. 500 మార్కులు దాటిన వారిలో తెలుగు మీడియం విద్యార్థులు లేకపోవడమే అందుకు నిదర్శనమన్నారు. అభ్యర్థుల వాదనలతో ఏకీభవించిన కోర్టు పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని, కుదరకపోతే మెయిన్స్ మరోసారి నిర్వహించాలని టీజీపీఎస్సీకి ఆదేశాలు జారీ చేసింది. Group-1కు ఎంపికైన అభ్యర్థులకు ఇప్పటికే సర్టిఫికెట్ వెరిఫికేషన్ పూర్తయింది. వారంతా తుది నియామకాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో కోర్టు తీర్పు వారిని టెన్షన్ పెడుతోంది. మరోవైపు ఇంకొంతమంది అభ్యర్థులు మాత్రం హైకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. రీవాల్యుయేషన్ వద్దు, మళ్లీ మెయిన్స్ నిర్వహించాలంటున్నారు.
ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిన నుంచి మేము చెప్తూనే ఉన్నాం కదా, దీంట్లో కీ తప్పు ఉంది, కీలో కూడా 14 తప్పులు ఉన్నాయి. అప్పుడు కూడా చెప్పాము జియో 29 ఉంది, ఇలా బడుగు బలహీనత వర్గాలకు అన్యాయం జరిగిందని చెప్పేసి సుప్రీంకోర్టు దాకా వెళ్ళాం కదా. అప్పుడు కూడా మీరు ఆపొచ్చు కదా ఎగ్జామ్ని.
మాకు అల్టిమేట్ ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పులో ఒక అంశం నచ్చింది ఏంటంటే మీరు రీమెయిన్స్ అయినా పెట్టొచ్చు అని చెప్పారు. సో మేము ఖచ్చితంగా టీజీపీఎస్సీ బోర్డును ఒకటి కోరుతున్నాం. ఎందుకు అనంటే మీరు మళ్ళీ రీఎవాల్యుయేషన్ చేస్తే మేము నమ్మలేము, మేము నమ్మే పొజిషన్లో లేము. ఎందుకనంటే మీరు ఆల్రెడీ ఒకసారి ఎవాల్యుయేషన్ చేసి ఫస్ట్ ఎవాల్యుయేషన్లోనే మీరు తప్పులు చేసినప్పుడు రీఎవాల్యుయేషన్లో తప్పులు చేయరు అని మాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా మళ్ళీ అవే తప్పులు రిపీట్ అవుతాయి.
Group-1 పోస్టులను సీఎం రేవంత్ రెడ్డి అమ్ముకున్నారని ఆరోపించారు BRS నేతలు. ముఖ్యమంత్రిపై సీబీఐ ఎంక్వైరీ చేయించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ని డిమాండ్ చేశారు.
మరియు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ Group-1 పోస్టులని 563 పోస్టులని అమ్ముకొని డబ్బులు తీసుకొని ఇవాళ రిజల్ట్ ఇచ్చింది అనేది ఇవాళ క్లియర్గా కూడా కనపడతా ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద సిబిఐ కేసు వెయ్యాలని నేను బీజేపీ వాళ్ళని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఆనాడు బాగా మాట్లాడిన బండి సంజయ్ గారు ఇవాళ సిబిఐకి ఇవాళ తనే హోమ్ మినిస్టర్, ఇవాళ దీంట్లో అక్రమాలు జరిగినాయని స్వయంగా కోర్టే చెప్పింది. ఇవాళ బండి సంజయ్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద మీరు సిబిఐ ఎంక్వైరీ కోరండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
హైకోర్టు తీర్పుపై న్యాయ నిపుణులతో చర్చిస్తామన్నారు కాంగ్రెస్ నేతలు.
ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో వాటిని కోర్టు ఆర్డర్కు అనుగుణంగా రీవాల్యుయేషన్, రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. So have to abide by the law. Court ఇచ్చినప్పుడు మనం పాటించాలి కదా. ఎందుకు వచ్చింది మరి గ్రూప్ 1 ఎప్పుడు వచ్చేది ఉండే 10 సంవత్సరాల క్రితం. సో ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
టీజీపీఎస్సి ఏం చేయాలనేది అధికారులు, చైర్మన్ గారితో పాటు అధికారులు నిర్ణయించుకొని కోర్టుకు నివేదిస్తారు. కోర్టు చెప్పిన దాని ప్రకారం దాన్ని మేము ఫాలో అవుతాం. కాబట్టి దీన్ని రాజకీయం చేయాలని హరీష్ రావు అనుకున్నా లేకపోతే కేటీఆర్ అనుకున్నా ఇంతకంటే నీచమైన దుర్మార్గమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. మీరు పరీక్షలు లీక్ చేసి పరీక్షలే పెట్టలేని సందర్భంలో పరీక్షలు నిర్వహించడమే కాకుండా సక్సెస్ఫుల్గా ఉద్యోగాలు ఇవ్వగలిగినాం.
మరోవైపు మెయిన్స్ పేపర్లను మళ్లీ వాల్యుయేషన్ చేయించాలా, లేక మళ్లీ మెయిన్స్ ఎగ్జామ్ను నిర్వహించాలా, లేదా సింగిల్ బెంచ్ తీర్పుపై డివిజన్ బెంచ్ను ఆశ్రయించాలా అనే అంశాలపై ప్రస్తుతం టీజీపీఎస్సీ సమీక్షిస్తోంది.